నా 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 త్రివేణి అన్ని నా మొత్తం అన్ని థియేటర్లు పెట్టినారా ఫ్యాన్స్ మనల్ని మాట్లాడేరా సాము వీళ్ళంతా ఓకే చేసారా అప్పుడే వాళ్ళు అంటే మనం ఏం లేదా వాళ్ళే మాట్లాడుకున్నారు నా వాడు మనం ఆ రోజు మాట్లాడేది అయితే వాడు ఇది లేదు నా స్కాన్ థియేటర్ ఇమ్మంటే ఇది లేదు గలాట్ జరిగింది నా అంత వాడితో ఏ నన్ను నా ఏ విషయాలు ఇప్పుడు తిరువే నేనునా ఆ గౌరీ గౌరీ కాంప్లెక్స్ నా పర్మిషన్ లో పర్మిషన్ గవర్నమెంట్ ఇచ్చిన నాకు పర్మిషన్ లేవు పర్మిషన్లు పర్మిషన్ లేవు ఆపిస్తున్నా ఎందుకు బాగానే మధ్య వాడు జూనేగానే ఆపిస్తున్నాంటు ఎందుకు అన్నీ మనకి ఏ నాకే హ నాక అవసరమే కదా అదే సరే సైన్ హా లోకేష్ ఎట్లా పెట్టుకుంటారు లంజా కూడా మనమైతే దానివల్ల ఆ విషయం అయితే మనమైతే ఆపెట్టనా మీరు చెప్పినట్లు ఉంచుకుంటారు ఫోక నువ్వు ఎట్లా ఎట్లా వేపిస్తారో నువ్వు కార్ది నేను ఎవరైనా వేపించకనా స్టేర్ రోడ్ వేస్తున్నారు సినిమా అది సరే వేపి ఇప్పుడు పర్మిషన్ లేదు కదా కాదన్న స్టైర్ రోడ్ సినిమా వేస్తాను అన్నప్పుడు పర్మిషన్ లేదు కదా ఎట్ వేపిస్తావు నువ్వు నేనే ఉన్నా చేయించేకి నాకు సంబంధం లేదు సరే బుక్ చేపిస్తా చూడే కానా మామూలు నేను సినిమా పోయేవాడి ఆడదు సినిమా ఆడదు సినిమా ఆడదు నేను ఎవరు నేర్పించేది సినిమా ఆడదు ఇప్పుడు ఓకేనా మందే పోతుంది బుక్క పకెట్ల నుంచి కొడుకు లొకేషన్ గురించి మాట్లాడతాడా సార్ గురించి మాట్లాడతాడు బుక్క పకెట్ల నుంచి కొడుకోడు సినిమా ఆడదు

బుక్క పక్కీర్లు అంజ కొడుకు సార్ గురించి మాట్లాడతాడా చెప్పుకో సినిమా ఆడదు అని చెప్పి చెప్పుకో ఆడదు గాడ్ ప్రామిస్ నిలిపేపిస్తున్నా మనకి ఎందుకేంది లొకేషన్ గురించి మాట్లాడితే ఊరుకుంటామేంది ఏంది ఆడు సినిమా సినిమా ఆడదు పంపించి అందరినీ